Hello friends, welcome back to our channel. శ్రీకృష్ణుడు హిందూ ధర్మానికి ప్రాతినిధ్యం వహించే మహాదైవం. ఆయన చెప్పిన భగవద్గీత ఉపదేశాలు ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని ప్రభావితం చేశాయి. ఈ మధ్యకాలంలో అమెరికా పార్లమెంట్లో శ్రీకృష్ణుడి పేరును గుర్తించి సనాతన ధర్మాన్ని గౌరవించడం అంటే అది ఒక విశేషమైన సంఘటనగా మారింది. ఇది మన భారతీయ సంస్కృతికి, ధార్మికతకు, శ్రీకృష్ణుని జ్ఞానానికి, విశ్వవ్యాప్తతకు నిదర్శనం. ఈ సంఘటన అమెరికాలో జరిగినప్పటికీ ఇది భారతీయుల గర్వానికి కారణమైంది. అమెరికా పార్లమెంట్లో శ్రీకృష్ణుడి జ్ఞానం, గీతోపదేశాన్ని గుర్తించి సనాతన ధర్మాన్ని ప్రశంసించడం అంటే అది ప్రపంచం మన సంప్రదాయాలను ఎలా ఆహ్వానిస్తుందో సూచిస్తోంది. శ్రీకృష్ణుడు ఒక దేవుడు మాత్రమే కాదు, ఒక ఆచార్యుడు, ఒక సైనికుడు, ఒక నైతికతకు నిలువెత్తు ప్రతిరూపం. ఆయన జీవిత విధానం, చెప్పిన నీతులు యుగ యుగాలుగా ప్రజలను మార్గనిర్దేశనం చేస్తూనే ఉన్నాయి. ఆయన చెప్పిన కర్మ చేయండి, ఫలాన్ని ఆశపడకండి అనే సందేశం నేడు అమెరికా వంటి దేశాల్లోనూ ఆచరణలోకి వస్తోంది. ఇది శుద్ధంగా శ్రీకృష్ణుని ప్రభావమే. ప్రపంచ దేశాల్లో మన సంప్రదాయాల ప్రాశస్త్యాన్ని అర్థం చేసుకోవడానికి ఇది గొప్ప ఉదాహరణ. అమెరికా పార్లమెంట్ ముందుగా ఒక ప్రజాస్వామ్య శక్తిగా నిలుస్తోంది. అలాంటి పార్లమెంట్లో శ్రీకృష్ణుని గురించిన ప్రస్తావన రావడం, అక్కడి నాయకులు గీతా సందేశాన్ని ప్రస్తావించడం అంటే అది మన దేశం, మన ధర్మం, మన సంస్కృతిపై పెరిగిన గౌరవాన్ని తెలియజేస్తోంది. ఇది కేవలం ఒక మతానికి సంబంధించిన విషయం కాదు, ఇది ప్రపంచ మానవతా విలువలకు సంబంధించిన విషయం. శ్రీకృష్ణుని గీతా బోధనలు మత సరిహద్దుల్ని దాటి విశ్వ మానవాళికి ప్రభావితం చేస్తున్నాయంటే ఇది మనం గర్వపడాల్సిన విషయం. అమెరికా నేతలు గీతలోని సందేశాలను తమ పార్లమెంటు సమావేశాల్లో పఠించడం ద్వారా వారు స్వయంగా ధార్మిక విలువలకు, శాంతికి, నైతిక జీవన విధానానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా తెలియజేశారు. ఇది యుద్ధం, ద్వేషం, అసహనంతో నిండిన ప్రపంచానికి శాంతి, ప్రేమ, క్షమ, ధర్మం వంటి విలువలను గుర్తు చేస్తోంది. ఇలాంటి పరిణామాలు హిందూ ధర్మాన్ని కేవలం ఒక మతంగా కాక ఒక జీవిత విధానంగా ప్రపంచానికి పరిచయం చేస్తున్నాయి. మాత్రమే కాకుండా ప్రపంచంలోని అనేక మంది హర్షాన్ని వ్యక్తపరిచారు. ఇది భారతీయ సంస్కృతి విజయగాథలో మరో ముఖ్యమైన అధ్యాయంగా చేర్చుకోవాలి. మనం గర్వంగా చెప్పుకోవచ్చు, శ్రీకృష్ణుని జ్ఞానం, ధర్మం, జీవన మార్గం నేడు అమెరికా పార్లమెంట్లో ప్రతిధ్వనించింది. ఇది కేవలం ఒక సంఘటన కాదు, భారతీయ ధర్మస్ఫూర్తి ప్రపంచ దశల్లోకి ప్రాప్తి చెందిన ఘట్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.